ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. ఆషాఢగుప్త వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కదండి. విశేషమైనటువంటి ఈ నవరాత్రులలో అమ్మవారిని పూజిస్తే మనకి అంతే విశేషమైన ఫలితాలు అయితే కలుగుతాయి. అమ్మవారికి ఈ నవరాత్రులలో షోడశోపచార పూజ చేసుకోవాలి. అలా చేయటం వల్ల మనకి ఎంతో మేలు జరుగుతుందండి. అష్టోత్తర శతనామావళి చదవలేని వారు కనీసం అమ్మవారి యొక్క ఐదు నామాల్ని జపించండి. లేదా పూజలో అష్టోత్తర శతనామావళికి బదులుగా ఈ నామాలను అయితే చదువుకోండి. ఓం బృహద్వారాహి దేవ్యే నమః, ఓం లఘువారాహి దేవ్యే నమః, ఓం స్వప్నవారాహి దేవ్యే నమః, ధూమ్రవారాహి దేవ్యే నమః, ఓం కిరాత వారాహి దేవ్యే నమః. ఈ ఐదు మంత్రాల్ని తప్పకుండా జపించండి. ఈ ఐదు నామాల్ని పఠించడం వల్ల అమ్మవారి దయ వల్ల మనకు శత్రునాశనం అవుతుందండి. మన శత్రువులని మన దరి చేరనివ్వదు. అలాగే విద్యాశక్తిని పెంపొందింపజేస్తుంది. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడవేస్తుంది. రైతులు అమ్మవారి యొక్క పూజ చేశారంటే వారి యొక్క పంట బాగా పండుతుంది. అనారోగ్య సమస్యలు ఉన్నవారు అమ్మవారిని పూజిస్తే ఆ సమస్యల నుండి వారు బయటపడతారు. అలాగే ఎటువంటి సమస్యకైనా అమ్మవారి యొక్క నామాన్ని జపిస్తే మనకు పరిష్కారం లభిస్తుందండి. వారాహి గాయత్రి మంత్రం. ఓం మహిషధ్వజాయై విద్మహే దండహస్తాయై ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఈ వారాహి గాయత్రిని రోజు పఠించండి. మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ అమ్మవారి యొక్క కొన్ని విశేషాలు తెలుసుకుందాం. ఆమె ఆయుధం నాగలి, చేతిలో రోకలి కూడా పట్టుకొని ఉంటుంది. అలాగే దండనాయకి కొరడా పట్టుకొని ఉంటుంది. ఆమె కిరాత వారాహి దౌర్జన్యం అరికడుతుంది. ఆమె స్వప్న వారాహి భవిష్యత్తు హెచ్చరిస్తుంది. ఆమె లఘు వారాహి ప్రమాదాల్ని తిప్పికొడుతుంది. ఆమె అశ్వారూఢ ఉపాధిని ఇస్తుంది. ఇలా నూట పదకొండు రూపాలలో ఉంటుంది. ఆమె పాదాల క్రింద పదివేల రకాల ప్రేత శక్తులను అణిచిపెట్టి ఉంటుంది. వారాహి ఉపాసకులకి నాలుక పైన సరస్వతి రూపంలో ఉంటుంది. ఆమె భూదేవి లక్ష్మీ స్వరూపం, సహనానికి రూపం. సహనానికి రూపంగా చెప్పుకునే భూదేవి కూడా ఆగ్రహిస్తే భూకంపం వస్తుంది, ప్రళయాన్ని సృష్టిస్తుంది.
పాపభారాన్ని తగ్గిస్తుంది. వారాహిగా పాడి పంటలు ఇస్తూ రైతులకు అండగా ఉండే చల్లని తల్లి. అక్కదేవతల రూపంలో మన పూర్వీకులు వారాహిని పూ పూజించిన వారే, తొలి పంట సమర్పించిన వారే. ఇప్పుడు కొత్తగా వారాహి పూజలు మొదలు కాలేదు. జన్మ జన్మల కిరిచక్ర నుండి విముక్తి కలిగిస్తుంది. మూలాధారంలో ఉంటుంది. కుండలిని జాగృతికి సాధనలో శక్తి ఇస్తుంది. గురుమండలంలో పూజలు అందుకుంటుంది. అష్టమాతృకలలో ఒకరిగా సృష్టి రక్షణ చేస్తుంది. ఆమె చల్లని తల్లి. నిజాయితీగా పూజలు చేసిన వారికి క్షుద్రదేవత కాదు. లలితాదేవి ఉదయం లలితగా, మధ్యాహ్నము శ్యామలగా, రాత్రి వారాహిగా సృష్టి పాలన చేస్తుంది.
ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రము అమ్మవారి విశేషవంతమైన నామాలలో ఒక నామం అన్నమాట. అమ్మవారి యొక్క సహస్రనామాలలో ఒక నామం అన్నమాట. ఈ మంత్రాన్ని మీరు రాత్రిపూట జపించి పడుకుంటే తెల్లవారేసరికి అద్భుతాన్ని చూస్తారు. ఈ మంత్రాన్ని రాత్రి పది గంటల తర్వాత రెండు గంటల లోపు నూట ఎనిమిది సార్లు జపించాలండి. ఈ కోరిక ఏదైనా కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే ఈ నవరాత్రులలో జపిస్తే విశేషమైన ఫలితాలైతే కలుగుతాయి. ఆ మంత్రము ఓం ఐం గ్లౌం వసవే నమః. ఓం ఐం గ్లౌం వసవే నమః. ఓం ఐం గ్లౌం వసవే నమః.
మరో మంత్రం ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయై నమః. ఓం వారాహి దేవ్యై నమో నమః. ఈ మంత్రం జపించిన తర్వాత కోరిక తీరలేదు అన్నవారెవ్వరూ ఉండరండి. అంతటి శక్తివంతమైన మహిమాన్వితమైన మంత్రమండి. ఈ నవరాత్రులలో ఈ మంత్రాలను జపించండి. అమ్మవారి యొక్క దయకి కృపకి పాత్రులు కావాలని కోరుకుంటున్నాను. ఎంతో మహిమాన్వితమైన రోజులండి. తప్పకుండా ఈ రోజులలో అమ్మవారిని పూజించండి. అలాగే అమ్మవారి యొక్క మంత్రాలను జపించండి. ఈ వీడియో ఎంతో కొంత ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొద్ది మంది మా వీడియోని చూస్తారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.